కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఇలాగన కలిసి దేవుని దైవవాక్యమును ధ్యానం చేయుటకు గాను మహాదేవుడు మనకెంతగానో కృప చూపి ఉన్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభు మనలను నడిపించునుగాక. మరి నేటి దినాన పునరుత్థాన ఆదివారము మనమందరము దేవుని సన్నిధిలో నిలిచి గడిచిన వారమంతటిలో ప్రభువు మనలను మన కుటుంబములను కాచి కాపాడినందులకు గాను కృతజ్ఞతా హృదయంతో దేవుని సన్నిధిని నిలవవలసిన వారమునై ఉన్నాం. కనుక పిల్లరా, వినబోచున్న వర్తమాలు వర్తమానాలు చదువునయున్న వాక్య పఠనము ఇదిగో ముందుగానే మీ కొరకు మన కొరకు పరిశుద్ధాత్మదేవుడు సిద్ధపరిచున్నారు. మనలను మనము సిద్ధపరచుకొని వేగిరమే ప్రభు సన్నిధిని నిలుచుదుము గాక. ఆమె. నేటి దినాన వాక్య ధ్యానము కొరకైన భాగము నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము మొదలుకొని ముప్పై మూడవ వచనం వరకున్న భాగాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. ముప్పై మూడవ వాక్యాన్ని నేను చదువుచున్నాను.
వారు నీ చేత నాకు విరోధముగా పాపము చేయింపకుండునట్లు వారు నీ దేశములో నివసింపకూడదు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అపారమైనటువంటి మీ ప్రేమ, దయ, కృప, వాత్సల్యతను బట్టి నిండు మనసుతో మీ నామాన్ని స్తుతిస్తున్నాం. దేవా, ఈ వాక్యం చేత మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదూ? ఈరోజు ఈ ఇరవై ఆరు నుండి ముప్పై మూడు వరకున్న వచనాలను మనము ధ్యానం చేయబోతున్నాం. ఇజ్రాయేలు వాగ్దాన దేశంలో అడుగుపెట్టిన తర్వాత వారు ఎవరితో సహవాసం చేయకూడదు అనే సంగతిని ప్రభు వెల్లడి చేస్తూ మాట్లాడుతున్నారు. నీవు వారితోనైనను అంటే ఎవరితో? అప్పటికే కనాను దేశంలో ఏడు జాతుల ప్రజలున్నారు. వారిని గూర్చి నీవు వారితోనైనను వారి దేవ వారి దేవతలతోనైనను నిబంధన చేసుకోవద్దు. నీవు వారి దేవతలను సేవించినెడల అది నీకు ఉరియగును కనుక వారు నీ చేత నాకు విరోధంగా పాపాన్ని చేయిస్తారు, పాపాన్ని జరిగిస్తారు. కనుక వారితో నువ్వు నిబంధన చేసుకోవద్దు. ఆ దేశంలో నువ్వు అడుగు పెట్టగానే వారందరినీ నువ్వు తరిమివేయాలి అంటూ ప్రభువారు చెప్పారు. ప్రియులారా, అయితే ఇక్కడ మాట్లాడుతూ ఏమంటున్నారంటే, నీవు వారి దేవతలను సేవించిన ఎడల అది నీకు ఉరియగును అన్నారు. ఉరియగును అంటున్నారు. అంటే మానవ దైనందిన జీవితంలో కొన్నింటిని త్యజించకపోతే అది మనుషునికి ఉరిగా మారతది అంటూ ఇక్కడ ప్రభు చెప్పుచున్నారు. ఒక మనుషుడు చనిపోవడానికి, చంపబడడానికి ఎన్నో విధాలుగా చేస్తుంటారు కదా. అయితే ఉరి అనేది ఎలాంటిదంటే, రక్తం కారకుండగానే ఒక వ్యక్తి చనిపోతాడు.
శరీర భాగం అంతటిలో ఏ భాగమైతే సున్నితంగా ఉంటుందో ఆ భాగంలో మరి ఉరివేసి, చూడండి మన భారతదేశంలో కూడా ఒక అతనికి మరణశిక్ష విధించాలంటే అలాగనే ఉరివేసి చంపేస్తారు. విందాం. అయితే అన్య దేవతలను సేవించి అన్యులతో ఇజ్రాయేలు సహవాసం చేసినప్పుడు, ఎవరితో? కనానీలు, హిత్తీలు, హివ్వీలు, ఫెరిజ్జీలు, యెబూసీలు, గిర్గాషీలు ఇలాంటి వారితో సహవాసం చేస్తానంట అది వారికి ఒక ఉరివలే మారుతుందని ప్రభువు వారికి హెచ్చరిక చేశాడు హెచ్చరిక చేశారు. అయితే పిల్లరా, ఇశ్రాయేలీలలో కొందరు కొన్ని పర్యాయాలు వారు లోకస్తులతో మమేకమై జీవి జీవితాన్ని కొనసాగించారు. తత్ఫలితం ఎంత నష్టాన్ని తెచ్చిపెట్టిందో వాక్యంలో నుంచి నేను ఒక సందర్భాన్ని మీ ఎదుట ఉంచాలని ఆశపడుతున్నాను. న్యాయాధిపతుల పుస్తకము ప్రియులారా, మరి మొదటి అధ్యాయము చివరి వచనాలను మనము ధ్యానం చేసినప్పుడు వారు న్యాయాధిపతుల పుస్తకం అంటే ఆల్రెడీ ఆ కనాను దేశంలోకి వాళ్ళు అడుగు పెట్టారని మనకి తెలుస్తుంది. చూడండి, మొదటి అధ్యాయం ముప్పై రెండవ వచనం, అషేరీలు దేశ నివాసులైన కనానీయులను వెళ్ళగొట్టక వారి మధ్య నివసించిరి. నఫ్తాలీలు బెత్షెమోషు వారిని బెతానాతు వారిని వెళ్ళగొట్టలేదు. చూడండి పిల్లరా, ఎవరినైతే దేవుడు తరిమి వేయాలంటూ చెప్పారో వారు ఆ పని చేయలేదు. చెయ్యని కారణాన దేవుడు వారితో చెప్పిన మాట ఏంటి? అయ్యా, నేను మీతో కూడా రాను. చూడండి, రెండో అధ్యాయం రెండో వచనం, మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసుకొనకూడదు, వారి బలిపీఠములు విరగగొట్టవలని ఆజ్ఞించితిని కానీ మీరు నా మాట వినలేదు. ఫలితంగా ఫలితంగా మీరు చేసిన పని ఎట్టిది? కావున నేను మీ ఎదుటి నుండి దేశ నివాసులను వెళ్ళగొట్టను, వారు మీ ప్రక్కన శూలముగా నుందురు, వారి దేవతలు మీకు ఉరిగా నుందురని చెప్పారు. ఫలితంగా ఇశ్రాయేలు అందరూ కూడా మరి ఐదో వచనంలో ఎలుగెత్తి ఏడ్చినట్లుగా చూస్తున్నాం. దేవుడు మనుషులకు ఎప్పుడైతే తోడు రాకుండా ఉంటారో మనుషులు అపజయాన్ని చూస్తారు. హాయి పట్టణం చిన్నది, యెరికో పెద్దది, యొర్దాను ఉన్నతమైంది. ఈ ఈ యొర్దానును యెరికోను జయించిన వారు హాయిలో ఓడిపోయారు. కారణం ఏంటంటే శాపగ్రస్తమైనది వారి మధ్యలో ఉంచుకున్నారు. ఇప్పుడు దేవుడు కూడా వారితో చెప్పిన మాట ఏంటి? అన్యజనులను వెళ్ళగొట్టండి అయ్యా, వాళ్ళు ఈ ప్రక్కలో శూలాలుగా, వారి దేవతలు మీ కురులుగా ఉంటారు, వారిని త్యజించండి అని చెప్పారు. అయితే ఇజ్రాయేలీలు ప్రియులారా, కొందరు దేవుని మాట లోబడకయే జీవించారు, లోబడకయే వారు జీవించారు. ఫలితంగా వారు ఆ నష్టాన్ని చూచినట్లుగా లేఖనంలో మనం చూడవచ్చు. చూడండి, కీర్తన గ్రంథం నూట ఆరవ కీర్తన ముప్పై ఆరవ వచనంలో వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరి ఆయెను. ఇప్పుడు శాంసోను అన్యురాలను వివాహం చేసుకుంటాడు. తన తల్లి తన తండ్రి చెప్పిన మాట వెనుక పనిచేస్తారు. ఫలితంగా పిల్లరా, శాంసోను ఒక గొప్ప మహానాయకుడే. ఆయనలో మనం తప్పులు వెతకడం కాదు కానీ ఆయనలో మనం తప్పులు వెతకడం కాదు కానీ దేవుని చిత్తానికి భిన్నంగా నడుచుకుంటూ దేవుడు ఉద్దేశించినంత కాలం ఆయన న్యాయాధిపతిగా పని చేయలేకపోవడం జరిగింది. దేవుని పిల్లరా, ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు ఏ ఉద్దేశంతో మనల్ని ఎన్నుకున్నారో, ఏ ఉద్దేశంతో మనకు రక్షణ ఇచ్చారో, ఏ ఉద్దేశం చేత ప్రభు మన మనలను తన పని కొరకైనటువంటి పాత్రలుగా నియమించారో అది అలాగను కొనసాగించబడాలంటే లోకమునైనను లోకములో ఉన్న వాటితోనైనను మన సావాసం చేయకూడదు. అవి మనల్ని ఏం చేస్తాయి అంటే మన ఆత్మీయ జీవితానికి తూట్లు పొడుస్తాయి. మనుషుడు బాగానే ఉంటాడు, గుండెకి రంధ్రం పడింది అంటారు. అంటే పైకి బాగానే కనిపిస్తాడు, అసలు మనిషికి గుండె ఎంత ప్రాముఖ్యం, దానికి బెజ్జం పడింది. పిల్లల ఆత్మీయ జీవితంలో కూడా ఈ విగ్రహములు, అన్యులతో సావాసం అనేది ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తాయి. కనుక దేవుని పిల్లలుగా, ప్రియమైన వారలుగా మనం వాటిని త్యజించాలి, మనం వాటికి దూరం అవ్వాలి. మనం వాటికి ఎప్పుడైతే వేరుపరచబడ్డామో ప్రభువు మనకు సమీపమవుతారు, ప్రభువు మనకు దగ్గరవుతారు. కనుకనే ప్రభు వారు అంటున్నారు, అయ్యా నువ్వు వారితో నిబంధన చేసుకోవద్దు, నువ్వు వారి దేవతలకు సాగిలు పడొద్దు, వారికి నువ్వు భిన్నంగా నడువు. ఎందుకంటే నేను నీకు ముందుగా వెళతాను, నా దూతను పంపిస్తాను, ప్రాంతమంతటిని నీ స్వాధీనం చేస్తాను, నీకు ముందుగా కందిరీగలను పంపిస్తాను, ఆ అన్యజనులను అవి తరివేస్తాయి. ఇదిగో నీవు ఆ దేశాన్ని స్వాధీనపరుచుకుని క్రమక్రమంగా నువ్వు అభివృద్ధి పొందుతావంటూ ప్రభువారు చెప్పారు. అయితే ఇజ్రాయేలీలు మాట విన్నారు కానీ దానికి లోబడకయే వారి జీవితాన్ని కొనసాగించారు. తత్ఫలితంగా వారిలో కొందరు దేవుని వాగ్దానాలు స్వతంత్రించుకోలేకపోయారు. కనుక దేవుని మిక్కిలి పిల్లరా, మనము లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను వెంబడించి సేవింపక ప్రభువును వెంబడిందాం, ప్రభుపై ఆధారపడదాం. ఇజ్రాయేలు చిన్నదే, కానీ యోర్దాన్ను చీల్చుకుని వెళ్ళారు. ఇజ్రాయేలు చిన్నదే, కానీ పట్టణాన్ని దాటుకుని వెళ్ళగలిగారు. ఎందుకంటే ప్రభు వారితో ఉన్నాడు. మనతో ప్రభు ఉంటే మనకు అపజయం అనేదే ఉండదు. మరి ఆ కృపతో దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలు చేత నింపి నడిపించండి. దినచర్య అంతటిలో తోడై మీ వాక్కుల చేత మమ్మల్ని సంతృప్తిపరిచి దిన ఆరాధనలో తోడై ఉండండి. మహిమ పొందండి యేసునామమున. ఆమేన్. Praise the Lord.